పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల. పట్టు చీరల్ల అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల. రామ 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 రామ.
బాబా, నేనట్టాంటి ఆడదాన్ని కాదు బాబో, పిల్ల బాగానే నేను రాను బాబా. పంచమాడి తోట కాడ కళ్ళతోటి సైగ చేసి మల్లె.
Madam.
Start అన్నా?
Start madam.
దేవి నవరాత్రుల సందర్భంగా ఆర్మూర్ ఏరియా హాస్పిటల్లో ఈరోజు బతుకమ్మ సంబరాలు జరపడం జరిగింది. దాంట్లో అందరూ వైద్య సిబ్బంది, నర్సెస్, డాక్టర్స్, టీవీటీ స్టాఫ్ అందరు కలిసి కూడా ఘనంగా మొత్తం ఈ బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరిగింది.
ఈరోజు ఆర్మూర్ గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాఫ్ అందరితో కలిసి బతుకమ్మ ఆడడం జరుగుతుంది. స్టాఫ్ అందరూ, అంటే మా స్టాఫ్ నర్సులు, టీవీటీ ఎంప్లాయీస్, డాక్టర్స్ అందరు కలిసి బతుకమ్మ ఆడడం జరిగింది. ఈరోజు బతుకమ్మ ఆడుతూ అందరూ కూడా చాలా సంతోషంగా పండుగ జరుపుకోవడం జరిగింది. దుర్గాదేవిని ఆర్మూర్ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే ప్రజలందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను.